మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా సమాధానము, శాంతి, నెమ్మది కలుగునుగాక. ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు సన్నిధిలో ప్రతిరోజు కూడా ఈ కృపా వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ, మనల్ని బలపరుస్తూ, మనల్ని ఆదరిస్తూ, దేవుని సన్నిధిలో మనం నమ్మకంగా ఆయన వాక్యాన్ని బట్టి ధైర్యం కలిగి జీవించడానికి దేవుడు మనకు కృప చూపుతున్నాడు. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ దేవుని సన్నిధిలో ఈ కృపా వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం. ఆ వాక్యము శరీరధారియై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. నిజంగా దేవుడు వాక్యమే అన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండెను కదా. ఈ దినాల్లో మనకి స్పష్టంగా మనలను బలపరిచి ఆదరించేది ఏంటంటే ఆయన వాక్యమే. మన శ్రమ కొలుములో నుంచి మనల్ని తప్పించేది ఆయన వాక్యమే. ఆయన వాక్యం లేకపోతే మనం ఎప్పుడో చనిపోయేవాళ్ళం. ఈ లోక కష్టాలను బట్టి, పరిస్థితులను బట్టి వాక్యమే మనలను ఉద్ధరిస్తుంది, వాక్యమే మనలను బలపరుస్తుంది. వాక్యం ద్వారానే మనం నిజంగా ధైర్యం కలిగి జీవిస్తున్నాం. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యను నివసిస్తుందని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఎందుకంటే ఆ వాక్యము ప్రతిరోజు కూడా మనం ధ్యానిస్తున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు, మనం వింటున్నప్పుడు ఆ వాక్యం మనలో క్రియ చేస్తుందండి. దేవుడు మనకి డైరెక్ట్గా వచ్చి మాట్లాడాడు, కానీ వాక్యమై ఉన్న దేవుడు ఆయన డైరెక్ట్గా మనతో వాక్యం ద్వారానే మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు మనం మన కుటుంబ సమస్యలతో, కుటుంబంలో అనేక బాధలతో, లేదా వ్యాధులతో, మనం కుటుంబంలో అనేక విధమైన శోధనలతో మనం నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా ఉన్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే దేవుని వాక్యాన్ని తెరచి, ఇదిగో దేవా నాతో మాట్లాడు ప్రభా, నా హృదయంలో ఇంత దుఃఖం ఉంది, ఇంత వేదన ఉంది, ఈ సమస్య ఉంది ప్రభా, నీవు నన్ను ఆదరించు నాయనా అని ఎవరైతే దేవుని వాక్యం మీద శ్రద్ధ పెట్టి, మనసు పెట్టి, లేకపోతే విశ్వాసముతో దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో అటువంటి వారితో దేవుడు బహు స్పష్టంగా మాట్లాడతాడు. ఎందుకంటే వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్యము దేవుడై ఉన్నాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించనని ఆ భక్తుడు కూడా రాస్తున్నాడు, దావీదు భక్తుడు కదా. నిజంగా ఒక్కొక్కసారి మందిరానికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు కొందరు ఆసక్తితో, దేవా ఈ దినాన్ని నాతో మాట్లాడు ప్రభా, ఇదిగో నా సమస్య ఈ విధంగా ఉంది, నా కుటుంబంలో ఇంత కష్టంతో నేను వచ్చాను, ఈ విధంగా నా జీవితంలో నేను వేసారిపోతున్నాను, ఈరోజు నీ వాక్యంతో నాతో మాట్లాడు ప్రభా అని చాలామంది కూర్చుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఆసక్తిగా దేవుని వైపు, దైవజనుల వైపు తేరు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు దైవజనులు బహుబలంగా వాడుకుని ఆ రోజున బలమైన వాక్య సందేశం ద్వారా మాట్లాడుతుండగా ఎంతోమంది హృదయాలు తెరవబడి గో ఈ దినాన్ని దేవుడు నాతో మాట్లాడాడండి, నేను బహు దుఃఖంతో వచ్చాను, బహు కష్టంతో వచ్చాను, ఈరోజు వాక్యం నన్ను ఎంతో బలపరిచిందని చెప్పిన సాక్ష్యాలు ఎన్నో వింటున్నాం మనం. నిజంగా దేవుడు నాతోనూ కూడా ఎన్నోసార్లు మాట్లాడాడు. ఎన్నోసార్లు నేను దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, లేకపోతే ఈ సమస్యలు ఎలాగ నేను జయించాలి, ఎలాగ నేను దీన్ని కృంగిపోతున్న ఈ సమస్య నేను ఎలాగ నెట్టాలి అన్నటువంటి ఆలోచనతో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుని వాక్యం ఆయన సేవకులోంచి మాట్లాడుతూ ఉండగా ఎన్నోసార్లు నేను కూడా ధైర్యపరచబడినటువంటి దినాలు ఉన్నాయండి. నిజంగా ఆ అనుభవం నీకు కూడా ఉంది కదా. ఎన్నోసార్లు నీవు కూడా దేవుని సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు దేవా నాతో మాట్లాడు, ఇదిగో నేను ఈ సమస్యతో కృంగిపోతున్నాను అన్నప్పుడు దేవుడు నీతోనూ కూడా మాట్లాడాడు. నిజంగా దేవుడు మాట్లాడే దేవుడండి. ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా, ఆయన శరీరధారిగా మన మధ్యకి ఆయన వచ్చాడు. ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా ఇప్పుడు మన మధ్య నివసిస్తున్నాడు, మనతో ఉన్నాడండి, మన ఎదుట ఉన్నాడు, మన ప్రక్కన ఉన్నాడు, మనలో నివసిస్తున్నాడు. ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు నమ్మినట్లయితే ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా, నీవు ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా దేవుడి వాక్యమే నిన్ను బలపరుస్తుంది. మన పాదములకు దీపమైనటువంటి ఆ వాక్యము మనం చెడు నడతను నడవకుండా, మనం అక్రమంలో జీవించకుండా, అన్యాయంగా మాట్లాడకుండా, అక్రమంగా మాట్లాడకుండా ఆయన వాక్యం ఎప్పటికప్పుడు మనల్ని సరిచేస్తూ, ఖండింతూ, సరిదిద్దుతూ మనలను జీవింపచేస్తుంది. అటువంటి వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నావా? ప్రతిరోజు నువ్వు చదువుతున్నావా? ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? ఏమాత్రం నిర్లక్ష్యం చేయదు. కుమార్తె, కుమారుడా, దేవుని వైపు నువ్వు చేతులెత్తు. ప్రతిరోజు కూడా లేవగానే ముందు ఆ దేవునితో మాట్లాడుకో. తర్వాత దేవుడు నీతో మాట్లాడడానికి ఒక్కసారి దేవుని గ్రంథాన్ని తెరువు. అప్పుడు దేవుడు సూటిగా నీతో మాట్లాడతాడు. నీ వాక్యము, ఆయన వాక్యము మనలను బలపరుస్తుంది. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యను నివసిస్తున్న వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు ధ్యానించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆయన వాక్యపు వెలుగులో నడిపించునుగాక. ఆమేన్.